అఖండ పార్ట్ 2 బాహుబలి రికార్డులను బద్దలు కొడుతుందా అంటే అవుననే చెప్తున్నారు అభిమానులు. ఎందుకంటే ఇక్కడ ఇండస్ట్రీ రికార్డ్స్ ప్రకారం చూసినట్లయితే బాహుబలి మొదటి రోజు కలెక్షన్ రికార్డ్స్ ను అఖండ పార్ట్ 2 ద్వారా రికార్డును బద్దలు కొట్టేందుకైతే సిద్ధమవుతున్నట్టు మనకు తెలుసు. ఎందుకంటే ఈ సినిమాను పెద్ద ఎత్తున హిందీ బెల్ట్ లో కూడా విడుదల చేస్తున్నారు. అక్కడ కనుక హిందీలో కనుక సినిమాకు మొదటి రోజే మంచి టాక్ వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా ఈ సినిమా చివరి వరకు దాదాపు 1000 కోట్ల కలెక్షన్ వరకు వెళ్లే అవకాశం ఉందని అయితే ఇప్పటి వరకు ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఎందుకంటే ఇటీవల మనం చూసాం పుష్ప పార్ట్ 2 కూడా బాహుబలి పార్ట్ 2 రికార్డును బద్దలు కొట్టి ముందుకు దూసుకెళ్లిన విధానం ఇక్కడ చూసాము. ఎందుకంటే బాలయ్యకు కూడా అదే రేంజ్ లో ఒక మాస్ అప్పీల్ అయితే ఉంది. మాస్ చిత్రాలను ఆదరించడంలో నార్త్ ఇండియా ప్రేక్షకులు ఎప్పుడూ ముందుంటారు. దాని నమ్మకంతోనే ఈ సినిమాను కూడా పెద్ద ఎత్తున అఖండ పార్ట్ 2ను బాహుబలి పార్ట్ 2 విధంగానే విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఈ సినిమా కూడా విడుదల అయినట్టే మాత్రం అఖండ పార్ట్ 2 నార్త్ ఇండియాలో స్పెషల్ గా విడుదల చేస్తే మాత్రం ఖచ్చితంగా సూపర్ హిట్ టాక్ అందుకుంటే దానికి ఎల్లలు ఉండవు. ఆ కలెక్షన్స్ కు ఒక ఊహకందని కలెక్షన్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. మరి మార్కెటింగ్ ఎలా చేస్తారనేది అయితే ముందు ముందు తేలాల్సి ఉంది. అయితే బాహుబలి పార్ట్ 2 రికార్డును బద్దలు కొట్టాలంటే అఖండ పార్ట్ 2 మరింత ఎక్కువ కథనంతోనూ చాలా ఎక్కువ హిందుత్వ అంశాలను కూడా మిళితం చేసి విడుదల చేస్తే మాత్రం ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, బీహార్ వంటి సర్క్యూట్స్ లో పెద్ద ఎత్తున సినిమా ఒక జాతరలాగా జనం తరలి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుసు. అలాగే విదేశాల్లో కూడా ఈ సినిమా సూపర్ హిట్ టాక్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది.